హాయ్ హలో అండి, ఇవాళ మనము kabuli chana and అలసందలు, వీటిని తెల్ల bobbarlu అంటామండి మన సైడు తెలంగాణలో. ఇవి రెండు కలిపి కర్రీ చేస్తున్నామండి. చపాతీకి చాలా బాగుంటుంది కర్రీ. మనం ఆల్రెడీ మన ఛానల్లో చోలే కర్రీ ఉందండి, ప్లస్ బొబ్బర్ల కర్రీ కూడా ఉందండి, ఒకసారి చూడండి మీరు. ఈ రెండు మిక్స్ చేసి ఇప్పుడు చపాతీకి కర్రీ చేస్తున్నాం. శ్రావణం స్టార్ట్ అయింది కదండి, అన్ని వెజిటేరియన్స్. ఇప్పుడు ఈ మంత్ మొత్తం వెజిటేరియన్స్ వస్తాయండి మీకు. ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, టమాటాని ప్యూరీ చేద్దామండి. ఓకే, కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసామండి. ఇందులో కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు వేస్తున్నామండి. మస్ మసాలా కదా, కొంచెం మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం సాజీరా వేస్తున్నామండి. రెండు ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా వేస్తామండి. కరివేపాకు, బిర్యానీ ఆకు. కొంచెం నాన్ వెజ్ లాగా ఉంటుందండి వెజిటేరియన్స్కి ఇప్పుడు ఇది, అందుకని ఇవన్నీ మసాలాస్ వేస్తున్నాము. గ్రేవీలో స్మెల్ వస్తుంది కదా, బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా గోల్డెన్ కలర్ వస్తాయి, అందుకే కొంచెం సాల్ట్ వేస్తున్నాం. ఆల్రెడీ మనం ఉడికించినప్పుడు కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అంతకుముందు శ్రావణంలో ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి తినకపోతుండే కానండి, ఇప్పుడు తింటున్నానండి. కొంచెం పసుపు వేయాలండి. అలాగే ఇందాక మనం టమాటో ప్యూరీ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసేయాలి. టమాటో ప్యూరీ వేస్తాం ఇందులో. కారం వేస్తున్నామండి. కారము కొంచెము ఈ టమాటో కుక్ అయ్యే వరకు కొద్దిసేపు ఇలానే వదిలేయాలి. ఆయిల్లో కుక్ అయితే పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేసిందండి, ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి మనం, మిక్సీ కడిగిన వాటర్ కొన్ని. ఎందుకంటే మనం ఉడికించి శనగలు ఉడికించిన వాటర్ కూడా ఉంది కదా, అది కూడా యాడ్ చేస్తాం ఇందులో, అందుకే ఎక్కువ వాటర్ వేయట్లేదు. కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకని. చపాతీకి పూరికి గ్రేవీ ఉంటే బాగుంటుందండి, అందుకని.
ఇవి ఉడికాయండి ఆల్రెడీ. కానీ వీటిని మనం ఏంటంటే ఒక పప్పు గుత్తితో కానీ చేతితో కానీ కొంచెం స్మాష్ చేసుకోవాలి, గంటెతో కానీ స్మాష్ చేస్తే ఏంటంటే మన గ్రేవీలో మంచి థిక్నెస్ వస్తుంది, ప్లస్ దాని విటమిన్స్ అనేటివి మంచిగా అవుతుందండి, టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో వేసేస్తామండి మొత్తము. ఇవి ఏంటంటే చాలా విటమిన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పిల్లలు తినట్లేదు ఎక్కువ ఇలాంటి ఫుడ్స్, అందుకని మనం ఇలాంటివి పెడితే కొంచెం బలం ఉంటుంది. కొద్దిసేపు దీన్ని ఉడకనివ్వాలి. ఆల్రెడీ అన్నీ వేసేసాం మనము. కర్రీ అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇప్పుడు కొబ్బరి పొడి వేస్తున్నామండి ఇందులో. కొబ్బరి పొడి వేసి కొంచెం కొత్తిమీర వేసేస్తే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Hi hello అండి. ఇవాళ మనము పెసర్.